రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని రాళ్లతో కొడతాము, రాళ్ళు వేయిస్తానని మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారి పైన మీరు రాళ్ళు వేసేది పక్కన పెడితే మీ శాసనసభ్యుడు ఈరోజు నిన్న సాయంత్రం ప్రెస్ మీట్లో ఏమేమి వేశాడో దానికి సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. సత్యవేడు శాసనసభ్యులు ఆదిమూలం గారు మొత్తం కూడా చిట్టా క్లీన్గా విప్పేశాడు పెద్దిరెడ్డి గారిది, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి గారిది. అంటే ఎస్సీ నియోజకవర్గాల్లో మీరు ఏ రకంగా పెత్తనం చేస్తున్నారు, ఏ రకంగా దోపిడీ చేస్తున్నారు, ఏ రకంగా లూటీ చేస్తున్నారు అనేది ప్రతిపక్ష పార్టీగా చంద్రబాబు నాయుడు గారు డయాస్ పైన మాట్లాడితే మీరు చంద్రబాబు నాయుడిని అయితే రాళ్ళతో కొట్టి బెదిరిస్తాను బెదిరించారు. మరి మీ శాసనసభ్యుడే మొన్నటికి మొన్న ఎంఎస్ బాబు గారు పూతలపట్టు నియోజకవర్గ శాసనసభ్యుడు, ఆయన ఒకరోజు మాట్లాడినాడు, మళ్ళీ రాత్రి ఆయన ఏం చేసినారో ఏమో మళ్ళీ ఆయన గమ్ముని తగ్గినాడు. ఈరోజు ఆదిమూలం గారు కానీ ఆయన కుమారుడు జడ్పీటీసీ కానీ ఇద్దరూ కూడా మాట్లాడితే అసలు మీరు ఏంది, మీరేం చేస్తున్నారు, మీరు ఏ రకంగా ఈ జిల్లాలో దోపిడీ చేస్తున్నారు అనడానికి ఇంతకంటే ఉదాహరణలు ఉన్నాయని అడుగుతా ఉన్నా. అంటే ఎవరైనా మాట్లాడితే వాళ్ళు బెదిరించి రాళ్లతో కొడతాము, లేకపోతే మిమ్మల్ని బెదిరిస్తాము, అడ్డుకుంటాము, మీరు రానియకుండా చేస్తాము. తమ్మలపల్లిలో ఏమో దారిలో పోతా ఉంటే రాళ్లతో ఇచ్చి అడ్డుకుంటారు. ఇంకొక చోటకు పోతే పుంగనూరులో ఏమో పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి కార్యకర్తలను లాఠీ చార్జ్ చేసి మళ్ళీ మా పైనే కేసులు పెట్టిస్తారు. కుప్పానికి పోతే కుప్పంలో ఎన్నికల్లో జరిగేటప్పుడే మీ ఇష్టానుసారం ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఉండేటువంటి నియోజకవర్గంలో ఇష్టం వచ్చినట్లు అక్కడ మైన్స్ దోపిడీ జరుగుతూ ఉంది, భూముల దోపిడీ జరుగుతూ ఉంది, ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది, మద్యం దోపిడీ జరుగుతూ ఉంది, అన్ని రకాల దోపిడీ చేస్తూ మళ్ళా బెదిరించి కేసులు పెడతారు. అసలు మీకు చిత్తశుద్ధి ఉంటే దానిపైన పెడతారని అడుగుతా ఉన్నా. ఇంకొక పక్క ఇంకొక మంత్రి జిల్లాలో ఆమె పైన వాళ్ళ కౌన్సిలరే డైరెక్ట్గా నన్ను యామారిచ్చి మోసం చేసి ఒక దళిత కౌన్సిలర్, ఈరోజు దళిత శాసనసభ్యులు, దళిత కౌన్సిలర్ డైరెక్ట్గా మా దగ్గరనే దళితుల దగ్గర 40 లక్షలు తీసుకున్నారని మాట్లాడితే అసలు మీరు తల ఎక్కడ పెట్టుకుంటారు అని అడుగుతా ఉన్నారు.
మీరు అసలు రాజకీయాల్లో ఏ రకంగా ప్రజలకు సమాధానం చెప్తారు? ఏ రకంగా ప్రజలకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితి మీకు ఉంది? నిజాయితీ ఉందా? ఎవరైనా మాట్లాడితే ఎదురుదాడి చేస్తారు. మాలాంటి వాళ్ళు మాట్లాడితే కేసులు పెడతారు, భయపెడతారు, బెదిరించే కార్యక్రమాన్ని చేస్తారు. ఇంకెవరైనా మాట్లాడితే వాళ్ళ ఆర్థిక మూలాలు ఎక్కడైనా ఉంటే దాని మీద దెబ్బతీస్తారు. రైతు మాట్లాడితే భూముల పైన పోతారు, వ్యాపారస్తుడు మాట్లాడితే వ్యాపారం పైన పోతారు. అంటే కింద నుంచి మంత్రులు ముఖ్యమంత్రి స్థాయి దాకా మీకు ఇదే పని అని అడుగుతా ఉన్నా. నిన్నటికి నిన్న గుంటూరు మా పార్లమెంట్ సభ్యులు స్వచ్ఛందంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని ప్రకటించాడు. ఎందుకు? ఆయన చేసిన తప్పేంది? ఈ రాష్ట్రంలో ఫ్యాక్టరీలు పెట్టడమా? ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఈ జిల్లాలో ఫ్యాక్టరీలు పెట్టడమా? ఈ జిల్లాలో ఉండే యువతకు ఉపాధి కల్పించడమా? దానిపైన ఇష్టం వచ్చినట్లు వాళ్ళ ఇండస్ట్రీ పైన దుమ్మెత్తిపోస్తారు. నువ్వు ఉంటే ఉండు, పోతే పో. అంటే ఈ జిల్లాలో ఉండే యువకులకు ఉపాధి లేకపోయినా పర్వాలే, మేము చెప్పిందే జరగాల. అసలు సత్యవేడులో వందల ట్రిప్పర్లు లూటీ జరుగుతూ ఉంది. డైరెక్ట్గా ఆ శాసనసభ్యుడి నోరిప్పితే రాష్ట్రమంతా ఈరోజు దేశమంతా తెలుస్తూ ఉంది. మేము మాట్లాడితే ప్రతిపక్ష వాళ్ళు బురద చల్లారంటారు. మొత్తం గ్రావెల్ మొత్తం కూడా తమిళనాడుకు లూటీ చేస్తున్నారు. రైతులు ట్రాక్టర్లు ఎవరైనా రైతులు వాళ్ళ పొలాలకు ఇంటి కట్టుకుంటే ఇంటికో లేదా ఇసుకో లేదంటే గ్రావెలో తోలుకుంటే వాటిపైన మనుషులు పెట్టి కేసులు పెడతారు. ఉండే రోడ్లన్నీ పాడైపోతే టెండర్లు వేసుకొని కూడా రోడ్ల పనులు కంప్లీట్ చేయరు. ఒక సత్యవేడులో కాదు, జిల్లా అంతా ఇదే రకంగా ఉంది, రాష్ట్రమంతా ఇదే తరహాలో వ్యవహారం ఉంది. ఈ రాష్ట్రంలో దళితులకు ఏమీ న్యాయం జరగడం లేదు. సామాజిక న్యాయం గురించి మాట్లాడేటువంటి అర్హత ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, మంత్రులకు లేదు. మీరు సాధికారత తీసుకొస్తారు అని అడుగుతా ఉన్నా. ఈరోజు బస్సు యాత్రలు చేస్తూ ఉన్నారు, సామాజిక యాత్ర. నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీ, నా ఎస్టీ, నేను మీ బిడ్డలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీరు మాట్లాడేది కాదు, వాళ్ళకి సమాధానం చెప్పండి.
మొత్తము ఈ రాష్ట్రంలో దళితులను ఊచకోత కోసినటువంటి ప్రభుత్వ పరంగా ఏదైనా పార్టీ ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఇంత ఎక్కువ దళితుల పైన, బడుగుల పైన దౌర్జన్యాలు చేసింది పూర్తిగా కూడా ఈ ప్రభుత్వ అండతో, అధికారుల అండతో వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ప్రాణాలు లాక్కునేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేసింది అనడానికి ఇంతకంటే ఉదాహరణ లేదు. అందుకే పెద్దిరెడ్డి గారికి చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు పైన రాళ్ళు వేసేది మీ తరము కాదు, మీ జేజి తరము కాదు. మీరు ఎక్కడి నుంచి వచ్చారో, ఎప్పుడు వచ్చారో నేను చెప్పాల్సిన పని లేదు. ఆ చెప్పాల్సిందేదో మీ శాసనసభ్యుడే చెప్పాడు. ఈరోజు ఏ రకంగా ఇంత తక్కువ సమయంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించారనడానికి మాకు సమాధానం చెప్పొద్దు. మీ శాసనసభ్యుడికి, దళిత శాసనసభ్యుడికే సమాధానం చెప్పండి, అప్పుడు ప్రజలు హర్షిస్తారు. కానీ ఎంతసేపు చంద్రబాబు నాయుడు పైన రాళ్ళు వేస్తాం, చంద్రబాబు నాయుడిని గెలవలేం, కుప్పంలో ఏంది చంద్రబాబు నాయుడు గెలవనీయకుండా చేసేది, రేపు మీ నియోజకవర్గంలో మీరు గెలుస్తారని అడుగుతా ఉన్నా. ఈ జిల్లాలో 14-14 తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. రేపు 2024 ఈ సంవత్సరం ఎన్నికలు ఎప్పుడు వచ్చినా 14-14 తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోయిపోతా ఉన్నాం. అది గుర్తుంచుకొని మాట్లాడండి. చంద్రబాబు నాయుడు పైన మాట్లాడేటువంటి స్థాయి, అర్హత మీకు లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.